మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కోనరావుపేట మండల ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు గురిజాల శ్రీధర్ మాట్లాడుతూ గత 4 నెలల నుండి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు మరియు మెస్ ఛార్జీలు, కోడిగుడ్ల బిల్లులు ఇవ్వటం లేదని అన్నారు. భోజన కార్మికులకు గౌరవ వేతనం రాక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలలుగా కావస్తున్నప్పటికీ మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయలు ఇస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చలేదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని తక్షణమే పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని కోనరావుపేట మండల మధ్యాహ్న భోజన కార్మికులు బలమని సుజాత, లావణ్య, కవిత, అనురాధ, పద్మ, లక్ష్మి, వసంత, సత్తవ్వ, శంకరయ్య, దేవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గత 6-7 నెలల నుంచి వీళ్లకు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో, కోడిగుడ్ల బిల్లులు ఏవైతే ఉన్నాయో, మెను ఛార్జీలు ఏవైతే ఉన్నాయో నెలల తరబడి జాప్యం చేయడం వల్ల మరి వీళ్ళు అప్పులు కుప్పలు చేసి పెట్టుబడి పెట్టి విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందిస్తున్న సందర్భంలో మరి ప్రభుత్వానికి ఒకటే సూటిగా అడగదలుచుకున్న సిఐటి పక్షాన మరి మధ్యాహ్న భోజన కార్మికులు ఇళ్లలో ఏమైనా పైసల తోటలు ఇట్లా పెట్టుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. మరి మిగతా వర్గాలకేమో అధికారులకేమో రైతు బంధు, రైతు బీమా అటువంటి ఎన్నో సంక్షేమ పథకాలకు వందల వేల కోట్లు విడుదల చేస్తున్న సందర్భంలో మరి ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు నెలల తరబడి వీళ్ళు అప్పులు తెచ్చి కుప్పలు తెచ్చి పెట్టుబడి పెడితే వాళ్ళకి ఎలాంటి ఫలితం లేకుండా తమ శ్రమనే పెట్టుబడిగా తమ శ్రమనే వెట్టి చాకిరీగా చేస్తున్నా కూడా ఈ సిగ్గుమాలిన ప్రభుత్వాలు కార్మికుల విషయంలో స్పందించకపోవడం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటికీ 18 నెలలు కావస్తున్నా, మరి రేపు మాపు అయితే 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా మరి మధ్యాహ్న భోజన కార్మికులకు మీరు ఇస్తున్న కనీస వేతనం కూడా ఎక్కడా కనబడడం లేదు. అదే సందర్భంలో మరి మండలంలో కూడా మధ్యాహ్న భోజన కార్మికుల విషయంలో మరి మండలంలో పనిచేస్తున్నటువంటి హెడ్ మాస్టర్లు కానీ, టీచర్లు కానీ, ఉపాధ్యాయులు కానీ వాళ్ళని తీవ్రంగా మానసికంగా ఒత్తిడి చేయడం అనేది ఏదైతే ఉందో జిల్లా సిఐటి పక్షాన తప్పు పట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా టీచర్లు మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల వేధింపులు మానుకోకపోతే పెద్ద ఎత్తున ఈ జిల్లా లోపల కలెక్టర్ కార్యాలయం ముందు నిరవధిక సమ్మెకు కూడా వెనకడుగా వేయని చెప్పి ఇప్పటికైనా ఈ టీచర్లు ఎవరైతే ఉన్నారో ఈ మండలంలో కానీ జిల్లాలో ఉన్న మండలంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ మధ్యాహ్న భోజన కార్మికుల విషయంలో మీలో కూడా మార్పు రాకపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకోవడానికి కూడా జిల్లా సిఐటి వెనకడుగేయదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ.